Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, ఇది అన్కండిషనబుల్ ప్రామిస్, అనగా ఎటువంటి కండిషన్ లేకుండా దేవుడిచ్చేటువంటి వాగ్దానము. ఆయన అంటున్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడునని అంటున్నాడు. అవును, నిజమే. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదకు వానికి దొరుకును, తట్టువానికి తీయబడునని చెప్పుచున్నాడు. అయితే మనము అడిగేటువంటివి తప్పకుండా దేవుడు మనకు అనుగ్రహిస్తాడని ముందుగా మనం నమ్మాలి, విశ్వసించాలి. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై రెండవ వచనం ప్రకారంగా, మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటినన్నింటినీ పొందుతురని వారితో చెప్పారు. అవును, మనము ప్రార్థన చేసేటప్పుడు ఏవైతే అడుగుతున్నామో అవన్నీ కూడా మనకు అనుగ్రహింపబడిందని మనము ముందుగా నమ్మాలి. అప్పుడు దేవుడు వాటిని మనకు అనుగ్రహిస్తాడు. కనుక పిల్లల, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. దేవుడు పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.